బలిపీఠ ధ్వజస్తంభ నందీశ్వరులతో, వివిధ మండపాలతో విరూపాక్షాలయం ప్రశాంత ఆధ్యాత్మిక భావపరిపూర్ణంగా అలరారుతుంది. మనకు తొలుతగా శ్రీకృష్ణదేవరాయలు నిర్మించిన మనోహరమైన రంగమండపం కనిపిస్తుంది. ఈ రంగమండపం పైకప్పు మీద అనేక శైవ పురాణ గాథలు చక్కని వర్ణాలతో చిత్రించారు. మరికొన్ని అపూర్వమైన చిత్రలేఖనాలు ఉన్నాయి. ముఖ్యంగా విద్యారణ్య మహర్షి పల్లకీలో ఊరేగింపుగా వెళ్తుంటే హరిహరరాయలు బుక్కరాయలు వినయంగా నడవడం మనల్ని ఆకర్షిస్తుంది. అనేక వర్ణచిత్రాలు రంగులు కోల్పోయి కళావిహీనంగా ఉన్నాయి. దీని పక్కనే ఆయన వేయించిన శాసనం కూడా మనం చూడవచ్చు.
ఇక్కడ కొలువైన మహేశ్వరుడికి విరూపాక్షుడు అనే పేరు రావడానికి పురాణగాథ ఒకటి ప్రచారంలో ఉంది. ఒకప్పుడు ఇంద్రాది దేవతలు, మునులు రాక్షసులచే నిత్యమూ బాధలు పడేవారట. రాక్షసులచే విసిగిపోయిన దేవతలు, మునులు బ్రహ్మదేవుణ్ణి ఆశ్రయించగా శివకుమారుని వల్లే ఆ రాక్షసుల మరణం జరుగుతుందని, అయితే శివుడు తపోనిష్ఠుడై పార్వతిని విడిచి వెళ్లడం వల్ల కుమారుని సంభవం సాధ్యం కాదని చెప్పాడట. అయితే శివుని తపస్సు భంగపరిచి ఆ స్వామి మనస్సు పార్వతి మీదకు మళ్లింపచేస్తే కుమార సంభవం తథ్యమని చెప్పాడట. అయితే ఈ పనికి మన్మథుడు ఒక్కడే అర్హుడని భావించిన ఇంద్రాది దేవతలు మన్మథుణ్ణి ప్రార్థించగా మన్మథుడు తన పుష్ప బాణాలతో శివుని తపస్సును భంగపరిచాడట. దానికి కోపించిన శివుడు ఉగ్రుడై మూడవ కన్నుతో మన్మథుణ్ణి భస్మం చేశాడట. ఇది గమనించిన ఇంద్రాది దేవతలు శివుణ్ణి ప్రార్థించగా శివుడు శాంతించి మన్మథుని రూపం లేకనే జీవించమని అనుగ్రహించాడట. ఆనాటి నుంచి శివునికి విరూపాక్షుడనే పేరు సార్థకమైందని పురాణాల ద్వారా అవగతమవుతోంది.
భక్తులు అనంతరం గర్భాలయంలో కొలువైన విరూపాక్షస్వామిని దర్శించుకుని ప్రసాదాలు స్వీకరిస్తారు.
భక్తులు అనంతరం ఇదే ఆలయ ప్రాంగణంలో ఉన్న దేవీదేవతల ఆలయాలను సందర్శించి తరిస్తారు.
విరూపాక్ష స్వయంభూలింగానికి పక్కనే విద్యారణ్యస్వామి ప్రతిష్ఠించిన శ్రీచక్రం మహామహిమాన్వితం.
शिवे सर्वार्थसाधिके शरण्ये
దక్షిణ భారతదేశంలో ఉన్న శ్రీచక్ర సంప్రదాయంలో Hampi శ్రీచక్రానికి విశిష్టమైన ప్రాధాన్యం ఉంది. పంపాదేవిగా పురాణ కాలంలో, భువనేశ్వరీదేవిగా చారిత్రక కాలం నుంచి పూజలందుకుంటోన్న దుర్గాదేవిని, పక్కనే ఉన్న లక్ష్మీ అమ్మవారిని దర్శిస్తారు.
नवरात्रीला नवरूपे तू नवरात्रीला
తరువాత భూమికి 20 అడుగుల క్రింద ఉన్న పాతాళ మాధవస్వామిని భక్తులు దర్శించడం జరుగుతుంది. ఈ స్వామి సాన్నిధ్యంలో కొంతకాలం విద్యారణ్య మహర్షి తపస్సు చేశారని జనశ్రుతి.
एकच तू होसी जय अंबे.
ఆలయం వెనక ఉన్న విద్యారణ్య పీఠానికి వెళుతూ పక్కనే ఒక గోడ మీద ఆలయ గోపురం నీడ తలక్రిందులుగా పడే అద్భుత దృశ్యాన్ని వీక్షించవచ్చు. ఇది ఆనాటి ఫోటోగ్రఫీ నైపుణ్యానికి నిదర్శనం. పిమ్మట విద్యారణ్యస్వామి విగ్రహాన్ని దర్శించి భక్తులు కైమోడ్పులు అర్పిస్తారు. ప్రస్తుత Hampi విద్యారణ్య పీఠాధిపతులు శ్రీ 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 విద్యారణ్య భారతీ స్వామివారు. ఆలయాన్ని ఆసాంతం తిలకించి బయటకు వస్తే ఇక్కడ కూడా అనేక విశేషాలున్నాయి. ఆలయానికి ఎదురుగా ఉన్న బజారుకు Hampi బజార్, రథం బజార్ అని పేర్లున్నాయి. ఈ బజారుకు చివరగా బృహత్తర నందీశ్వర విగ్రహం తొలచబడి ఉంది. దీనివల్ల ఈ బజారును నంది బజార్ అని కూడా వ్యవహరిస్తారు.
ఈ బజారుకు రెండు వైపులా రెండంతస్తుల దుకాణ సముదాయాలుండేవి. ప్రపంచంలో విలువైన అన్ని వస్తువులు ఇక్కడ అమ్మేవారు. పురావస్తు త్రవ్వకాలలో ఈ బజారు అడుగున ఇటుకరాళ్లు బయటపడ్డాయి. ఆ రోజుల్లో ఇటుకరాళ్లతో రోడ్డు వేశారని దీనిని బట్టి అర్థమవుతుంది. ఉత్తర భాగాన మణక గోపురం కనిపిస్తుంది. దీనిని కనకగిరి గోపురమని పిలవడం జరుగుతోంది. ఈ గోపురంలో రత్నగర్భ గణపతితో పాటు దేవీ విగ్రహాలు కనిపిస్తాయి. ఈ గోపురం ద్వారా ముందు నడిస్తే బయట కుడివైపున పురాతన కాలం నాటి కోనేరు దర్శనమిస్తుంది. ప్రశాంతమైన వాతావరణంలో పాతతరం నాటి గుర్తులతో అలరారుతోన్న ఈ కోనేటిని మన్మధుని హొండ అని పిలవడం జరుగుతోంది. పరమేశ్వరుడు మన్మధుణ్ణి ఈ క్షేత్రంలో భస్మం చేయడం వల్ల ఈ క్షేత్రం మహిమాన్వితమైందని పురాణాల ద్వారా తెలుస్తోంది. పండుగలు పర్వదినాలప్పుడు ఈ కోనేటిలో స్వామివారికి తెప్పోత్సవాలు నిర్వహిస్తారు. ఇదే ప్రాంగణంలో భక్తులకు చిన్న చిన్న మందిరాలు కనిపిస్తాయి. శివుడు, పార్వతి, వినాయకుడు తదితర దేవీదేవతల మందిరాలు ఇక్కడ ఉండేవి. అయితే కాలక్రమంలో అవి అంతరించిపోయాయి. విరూపాక్షేశ్వర స్వామి ఆలయ గోపురానికి ఎదురుగా సుమారు 2 కిలోమీటర్ల పొడవు గల Hampi రాజవీధిని చూడొచ్చు. ఈ వీధిలో తూర్పు దిశకు పోతే దేవాలయానికి సమీపంలో దుకాణాలు, హోటళ్లు కనిపిస్తాయి. అక్కడ్నుంచి ముందుకు పోతే వీధికి రెండు వైపులా పాడుబడిన బృహదాకారములైన మండపాలు దర్శనమిస్తాయి.